కోరిన కోరికలు తీర్చే తల్లి. అందుకే ఈ ఆలయాన్ని మనోకామనా సిద్ధిపీఠంగా పిలుస్తారు. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు ముఖద్వారాలు కలిగిన ఏకైక ఆలయం ఇది. గ్రహణ కాలంలో కూడా ఈ ఆలయం తెరిచే ఉంటుంది. మహాభారత కాలంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడే పాండవులతో కలిసి ఈ ఆలయాన్ని సందర్శించి పూజలు చేశారు.
సి
కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటిది.
రు
ప్రపంచంలోనే ఉన్న అత్యంత పురాతనమైన కాళీ ఆలయాలలో ఇది కూడా ఒకటి. కాళికాదేవి రక్తబీజుడు అనే రాక్షసుడిని సంహరించిన క్షేత్రం ఇది. అసలు ఏంటి ఈ ఆలయం, ఇది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఇది కథ ఏంటి, ప్రతిదీ కూడా డీటెయిల్డ్ గా చెప్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే లైక్ చేయండి. Welcome back to our channel Sravani's Vlogs and Kitchen. Hello అండి, నమస్తే. ఈ రోజు వీడియోలో చాలా ప్రాముఖ్యత కలిగిన అతి పురాతనమైన కాళీ అమ్మవారి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఇది సాక్షాత్తు కాళీ అమ్మవారు ఇక్కడ స్వయంభూగా కొలువుదీరారు. ఇక్కడికి వచ్చిన భక్తుల కోరిన కోరికలు తీర్చి వారి దిష్టిని కూడా పోగొడుతుంది. అందుకే ఈ ఆలయాన్ని మనోకామన సిద్ధిపీఠం అని, జయంతి పీఠం అని కూడా పిలుస్తారు. ఇక్కడికి ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది భక్తులు వస్తూనే ఉంటారు. ఎప్పుడు చూసినా ఈ ఆలయం ఖాళీగా అస్సలు ఉండదు. ఇది Delhi లోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, చాలా పురాతనమైన కాళికాజీ మాత ఆలయం. మిగిలిన విషయాలన్నీ వీడియోలోకి వెళుతూ అన్ని కూడా తెలుసుకుందాం. అసలు ఈ కాళీమాత ఆలయం Delhi లో కాళికాజీ మందిర్ అనే మెట్రో స్టేషన్ దగ్గరలోనే ఉంది. దీన్ని కాళికాజీ మందిర్ గా పిలుస్తారు. అంటే కాళికాదేవి ఆలయం అన్నమాట. ఇది మెట్రో స్టేషన్ దగ్గరగా ఉంది కాబట్టి మెట్రోకి ఈజీగా మీరు రావచ్చు. నిజాముద్దీన్ నుంచి ప్లాట్ఫామ్ నెంబర్ టూకు వెళ్ళి మెట్రో ద్వారా లాజ్పతి నగర్ లో దిగి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ కి అయితే చేంజ్ అవ్వాలి. అక్కడ మళ్ళీ మెట్రో ఎక్కితే కనుక డైరెక్ట్ గా కాళికాజీ మందిర్ అనే మెట్రో స్టేషన్ లోనే మీకు దిగుతారు. దాదాపు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది నిమిషాల్లో దిగిపోవచ్చు అనమాట. చాలా తక్కువ జర్నీ. న్యూఢిల్లీ నుంచి కానీ, నిజాముద్దీన్ నుంచి కానీ, Delhi లో ఎక్కడి నుంచి అయినా సరే ఈ కాళికాజీ మందిర్ అనే మెట్రో స్టేషన్కి మీరు చేరుకోవచ్చు. స్టేషన్ నుంచి మీరు బయటికి రాగానే చూడండి, ఎదురుగానే మీకు దూరంగా లోటస్ టెంపుల్ కూడా కనిపిస్తుంది కదా. లోటస్ టెంపుల్ కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర నడుచుకుని వెళ్ళిపోవచ్చు. దాని గురించి నెక్స్ట్ వీడియోలో డీటెయిల్ గా చెప్తాను. ఈ కాల్కాజీ మందిర్ స్టేషన్ లో మీరు దిగితే గనక ఇక్కడ నుంచి కాల్కాజీ మందిర్ తో పాటు లోటస్ టెంపుల్ ని కూడా కవర్ చేయొచ్చు. Delhi లో టూరిస్ట్ ప్లేసెస్, చవకైన మార్కెట్స్ తో పాటు చాలా ప్రసిద్ధమైన ఆలయాలు కూడా ఉన్నాయి. కుదిరితే మీకు ఆలయాలన్నింటినీ కూడా వీడియోస్ చేసి చూపిస్తాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ని ఆల్లో పెట్టుకోండి. కాల్కాజీ మందిర్ స్టేషన్ లో దిగగానే గేట్ నెంబర్ వన్ నుంచి ఎగ్జిట్ అయితే గనక మీకు ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, కాల్కాజీ మందిర్ అని చెప్పి. ఈ బోర్డు నుంచి బయటకు వెళ్ళగానే మీకు ఎదురుగానే టెంపుల్ అయితే కనిపిస్తుంది. వాకబుల్ డిస్టెన్స్ పక్కనే ఉంటుందన్నమాట టెంపుల్. ఈ టెంపుల్ దగ్గరే మెట్రో స్టేషన్ అయితే కట్టడం జరిగింది. ఈ కాల్కాజీ మందిర్ ప్రతిరోజు కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది. గ్రహణ సమయంలో కూడా దీన్ని క్లోజ్ చేయరన్నమాట. గ్రహణ కాలంలో కూడా ఇక్కడ పూజలు అయితే చేస్తారు. ముఖ్యంగా శరన్నవరాత్రుల్లో ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. కొన్ని లక్షల మంది భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి నెలలో వచ్చే అష్టమి రోజున కూడా ఈ ఆలయం చాలా రద్దీగానే ఉంటుంది. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం నాలుగు గంటలకి ఓపెన్ చేసి రాత్రి పన్నెండు గంటలకి క్లోజ్ చేస్తారు. ప్రతిరోజు ఉదయం నాలుగున్నర గంటలకి శంఖానాదంతో దేవతని ఆవాహనం చేస్తారు. ఉదయం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో హారతి ఇచ్చే సమయంలో మళ్ళీ దర్శనాలను అయితే నిలిపివేస్తారు. దాని తర్వాత పదకొండున్నర నుంచి పన్నెండు గంటల వరకు అమ్మవారికి భోగం పెట్టడానికి క్లోజ్ అయితే చేస్తారు. మళ్ళీ సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది వరకు హారతి ఇచ్చే టైంలో అమ్మవారి దర్శనాలు అయితే నిలిపివేస్తారు. దాని తర్వాత మళ్ళీ రాత్రి పదకొండున్నరకి అమ్మవారికి శయన హారతి ఇచ్చి పన్నెండు గంటలకి గుడినైతే మూసివేస్తారు. మళ్ళీ తెల్లవారుజామున నాలుగుకి ఓపెన్ చేస్తారు. మిగిలిన సమయాల్లో ఎప్పుడైనా కాళికామాత అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. దర్శనానికి ఎటువంటి ఎంట్రీ ఫీజు అయితే లేదండి. కాకపోతే విఐపి టికెట్ ఏదైనా తీసుకోవాలి, మాకు తొందరగా దర్శనం అయిపోవాలనుకుంటే దానికి సపరేట్గా టికెట్ ఉంటుంది. వెళ్ళగానే టెంపుల్ బయట ఫ్రీగా చెప్పులు కౌంటర్ అయితే ఉంటుంది. మన చెప్పులన్నింటినీ ఇచ్చేస్తే వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఆ టోకెన్ వాళ్ళకి ఇస్తే మన చెప్పులు మనకి ఇస్తారనమాట. ఆలయం లోపలికి ఎంటర్ అవ్వగానే ముందుగా భైరవ్ బాబా దర్శనం ఇస్తారు. ఈ ఆలయం లోపలికి వచ్చేటప్పుడు తల మీద కొంగు ఖచ్చితంగా వేసుకోవాలి ఆడవాళ్ళు అయితే మాత్రం. మాక్సిమం మీరు నార్త్ లో ఏ టెంపుల్ కి వెళ్ళినా సరే తల మీద కొంగు ఖచ్చితంగా వేసుకుంటారు ఆడవాళ్ళు. అందులోనూ ఈ కాల్కాజీ మందిర్లో మాత్రం కంపల్సరీ అన్నమాట. అంతేకాకుండా ఆడవాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత హెయిర్ కూడా లీవ్ చేసి ఉంచకూడదు అనమాట. జడ వేసుకోవడం కానీ కొప్పు పెట్టుకోవడం కానీ అలా ఉంచుకోవాలి. జుట్టు విరబూసి ఉంటే మాత్రం లోపలికి వేస్తే అస్సలు ఎలవ్ చేయరు. ఈ ఆలయ ప్రాంగణంలో చాలా దేవుళ్ళ యొక్క విగ్రహాలను అయితే మీరు చూడొచ్చు. ఈ ఆలయం దుర్గాదేవి అవతారమైన కాళికాదేవికి అంకితం చేయబడింది.
ఈ ఆలయాన్ని పదిహేడు వందల అరవై నాలుగులో నిర్మించారు.
రాక్షసుల బారి నుంచి కాపాడడానికి అన్ని దేవతలు కూడా బ్రహ్మ వద్దకు వెళ్ళి అడిగితే అప్పుడు బ్రహ్మ దేవతలందరికీ తల్లి పార్వతీయే కాబట్టి పార్వతీ దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు దేవతలంతా కలిసి పార్వతీ దగ్గరికి వెళ్ళగా పార్వతీదేవి నోటి నుంచి కౌశికీదేవి ఉద్భవించింది. ఈ కౌశికీదేవి ఇద్దరు రాక్షసులపై దాడి చేసి వధించింది. కానీ ఆ రాక్షసుల నుంచి వచ్చిన రక్తం భూమి మీద పడడంతో ఒక్కొక్క రక్త బొట్టు కూడా ఒక్కొక్క రాక్షసుడిగా ప్రాణం పోసుకున్నారు. ఆ విధంగా వేలాది మంది రాక్షసులైతే పుట్టుకొచ్చారు. ఆ రాక్షసులందరినీ కూడా అంతం చేయడానికి కౌశికీదేవి కనుబొమ్మల నుంచి మా కాళీదేవి వచ్చింది. కాళికాదేవి ఉగ్రరూపం దాల్చి ఆమె క్రింది పెదవి కింద ఉన్న కొండలపై తాకించి పై పెదవిని ఆకాశంపై తాకించి ఆ రాక్షసులు మొత్తాన్ని కూడా వధించిన తర్వాత వారి గాయాల నుంచి కారుతున్న రక్తాన్ని తాగింది. ఇప్పటికీ కూడా అందుకే కాళీమాతకి బలిని ఇవ్వటం గాని ఆల్కహాల్ని ప్రసాదంగా పెట్టడం కానీ చేస్తూ ఉంటారు. రక్తబీజుడిని సంహరించిన తర్వాత దేవతలు వారి శత్రువులపై పూర్తి విజయం సాధించారు. అప్పుడు కాళీమాత తన నివాసాన్ని ఇక్కడ స్థిరపరచుకుంది. అదే ఈ కాల్కాజీ మందిర్ దక్షిణ ఢిల్లీలో ఉంది. మీరు ఇక్కడ రద్దీ చూడొచ్చు. చాలా అంటే చాలా పెద్ద లైన్ ఉంది. ఎప్పుడు వచ్చినా ఈ ఆలయం అయితే అస్సలు ఖాళీ ఉండదు. లైన్లో వెళ్తూ ఉంటే మధ్యలో ఈ చిన్న పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుండిపోయి వెళ్తున్న ప్రతి ఒక్కరూ వాళ్ళ బట్టలు గాని కాలు గాని పట్టుకుని ఉండిపోతున్నారు, మాకు డబ్బులు కావాలి అని చెప్పి. ఇవ్వకపోతే ఇంకా ఏదో ఒకటి తిడుతున్నారనమాట. మీరు అసలు స్కూల్కి వెళ్లకుండా ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగితే తిరిగి సమాధానం ఇస్తున్నారు కానీ వెటకారంగా వాళ్ళైతే అడిగిన దానికి ప్రశ్నకి సమాధానం అయితే ఇవ్వటం లేదు.
ఈ ఆలయం మరొక కథనం ప్రకారం ఇది సత్యయుగం నుంచి కూడా ఉంది. ఈ గుడికి ప్రత్యేకంగా పన్నెండు ముఖద్వారాలు ఉంటాయి. ఎందుకంటే ఈ పన్నెండు ముఖద్వారాలు కూడా పన్నెండు రాసుల్ని సూచిస్తాయని చెప్తారు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు మరియు పాండవులు ఈ ఆలయంలో కాళీని పూజించారని చెప్తారు. పాండవులు ఎవరి రాశిని బట్టి ఆ రాశి వాళ్ళు ఆ గేట్ నుంచి ఎంటర్ అయ్యారని చెప్తారు. దీనిని జయంతి పీఠం లేదా మనోకామన సిద్ధపీఠం అని కూడా పిలుస్తారు. మనోకామన అంటే కోరిక అని అర్థం అనమాట. దేవతల కోరికలు తీర్చడానికి ఉద్భవించే కాళికాదేవి కాబట్టి భక్తులు కోరిన కోరికలు కూడా తీరుస్తుంది కాబట్టి ఈ ఆలయానికి మనోకామన సిద్ధిపీఠంగా పేరుగాంచింది. ఇక్కడ కాళికాదేవి స్వయంభూగానే వెలిసిందని చెప్తారు, అంటే స్వయంగానే వెలిసింది. ప్రస్తుతం ఈ ఆలయం ప్రాచీన భాగమైన పదిహేడు వందల అరవై నాలుగులో నిర్మించబడింది. ఆ తర్వాత పద్దెనిమిది వందల పదహారులో మొఘల్ రాజు అయిన అక్బర్ టూ యొక్క శేష్కార్ కోశాధికారి మీర్జా రాజా కేదార్నాథ్ మరమ్మతులు చేయించారు. కాలక్రమేణా దాని తర్వాత ఇరవైవ శతాబ్దంలో భక్తుల విరాళాలతో ఆలయం ప్రస్తుత రూపాన్ని సంతరించుకుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ పైన ఈ గంటలు కానివ్వండి, ఈ గర్భగుడి కానివ్వండి, అమ్మవారి నిజ స్వరూపం కానివ్వండి, ఇక్కడ ప్రతిదీ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది అమ్మవారి గర్భగుడిలో ఉన్న అమ్మవారు నిజ స్వరూపం అన్నమాట. చాలా నిండుగా ఉంటారు అమ్మ. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇది అమ్మవారి ఓన్లీ ముఖభాగం మాత్రమే. చూడండి ఎంత నిండుగా ఉన్నారో. ఈ వీడియో ద్వారా అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. మీరు ఏ కోరిక కోరినా సరే అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. గుడి ప్రాంగణంలో మొత్తము కూడా మీకు అన్ని రకాల దేవతా విగ్రహాలు అయితే దర్శనమిస్తారు. వచ్చిన భక్తులు దీపాలు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. దానికంటూ సపరేట్ గా ఒక ప్లేస్ అయితే పెట్టారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వచ్చిన ప్రతి ఒక్కరు దీపాలు అయితే పెట్టి అమ్మవారికి ఈ విధంగా బయట నుంచి చూపించవచ్చు అనమాట. లోపలైతే ఎక్కడా కూడా మీరు దీపం పెట్టడం గానీ ఏమీ కూడా ఎలవ్ లేదు. ప్రసాదం కూడా చాలా ఫాస్ట్ గా తీసుకుని వెంటనే ఇచ్చేస్తారనమాట. ఈ ఆలయాన్ని తెల్లని పాల రాయితో నిర్మించారు. ఇది ఆలయం యొక్క పై గోపురం అనమాట. ఇక్కడికి అన్ని వర్గాల వాళ్ళు వస్తూ ఉంటారు. మీరు ఈ ఆలయాన్ని సంవత్సరం పొడవునా ఏ రోజైనా సరే దర్శించుకోవచ్చు. ఏ కాలంలోనైనా సరే ప్రతిరోజు కూడా తెరిచే ఉంటుంది. అమ్మవారికి ఇక్కడ ఆల్కహాల్ ప్రసాదంగా కూడా పెడతారంట గర్భగుడిలో అమ్మవారికి అక్కడ పూజారులు. ఈ ఆలయ ప్రాంగణంలో ఎక్కడా కూడా మీరు ప్రసాదాలు ఏమీ కొనవద్దు, ఇంటి దగ్గర నుంచి మాత్రమే ప్రసాదాలు పువ్వులు తెచ్చుకోండి అని చెప్పి అనౌన్స్మెంట్ అయితే ఇస్తున్నారు ఆలయం దగ్గర. ఈ ఆలయ ప్రాంగణంలో ఎర్రటి దారాన్ని కానీ ఎర్రటి వస్త్రాన్ని కానీ ఏదైనా కోరిక కోరుకొని కడితే మాత్రం తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది అని అయితే భక్తుల నమ్మకం. ఆలయంలో రద్దీ మాత్రం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. మీరు ఏ రోజు మామూలు రోజు వచ్చినా సరే గంట రెండు గంటలు మినిమం మీరు లైన్లో నిలబడాల్సి ఉంటుంది. ఇక్కడ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టి తగలకుండా చేతికి కాళ్ళకి కొన్ని రకాల దారాలు కూడా అమ్ముతున్నారు. Delhi లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని అయితే దర్శించుకుంటారు. ముఖ్యంగా వ్యాపారస్తులు నిత్యము కూడా వస్తూ ఉంటారు. వాళ్ళ వ్యాపారం మొదలు పెట్టాలంటే ఈ కాళీమాత అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే మొదలు పెడతారు. ఎవరికైనా నెగిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటే ఈ కాల్కాజీ మందిర్కి రాగానే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందని నమ్ముతారు. మహాభారత కాలంలో పాండవులు విజయం సాధించాలంటే శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా ఆరావళి పర్వతం పైన ఉన్న కాళీమాతని దర్శించుకుని వెళ్ళండి అని చెప్తే పాండవులు శ్రీకృష్ణుడితో పాటు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని హోమయజ్ఞాదులు చేసిన తర్వాతనే విజయం సాధించారని చెప్తారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి విజయాలు సాధించాలన్నా, ఏ కోరిక నెరవేరాలన్నా, నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా సరే ఈ కాల్కాజీ మందిర్కి అయితే వస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, అమ్మవారి అన్ని అవతారాలు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు నమ్మశక్యం కాని విషయం ఏంటంటే ఆలయ ప్రాంగణం లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు సిగ్నల్స్ అయితే కట్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ మీరు దర్శనం అంతా పూర్తి చేసుకొని ఆలయ ప్రాంగణం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మాత్రమే మీకు ఫోన్ సిగ్నల్స్ అయితే వస్తాయి. ఇది చాలామంది చాలా రకాలుగా ట్రై చేశారు కానీ ఎవ్వరికీ కూడా అంతు చిక్కలేదని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఉండే శివలింగాలకి ప్రత్యేకంగా జలం తెచ్చి అభిషేకాలు అయితే చేస్తారు. నేను ఆల్రెడీ గంగోత్రి నుంచి గంగ తెచ్చాను కాబట్టి ఆ గంగా జలంతో ఇక్కడ శివుడికి అభిషేకం అయితే చేశాను. లేదంటే ఇక్కడ ఉన్న నీళ్లతో అయినా ఈ చెంబులతో పట్టి ఆ నీళ్లతో అభిషేకం అయితే చేసుకోవచ్చు. డైరెక్ట్గా మనం శివలింగం మీద వేయటం కాకుండా చుట్టూ ఈ విధంగా పైప్స్ కనెక్షన్ అయితే ఇచ్చారు. అందులో వేస్తే డైరెక్ట్గా అది వచ్చి శివలింగం మీద పడుతుందన్నమాట. నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇది చాలా పురాతనమైన అతి పెద్ద ఆలయం అన్నమాట. Delhi లో అతి పురాతనమైన ఆలయాలు ఇది మొదటి ప్లేస్లో ఉంది. ఈ టెంపుల్ బయట చాలా దుకాణాలు అయితే ఉంటాయి. ఇక్కడ మీరు అమ్మవారికి సమర్పించాల్సిన ఎర్రటి వస్త్రాలు కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడ అమ్ముతారనమాట. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఇక్కడ అమ్మవారికి వస్త్రాన్ని అయితే సమర్పిస్తారు. ఇంతకు ముందు వీడియోస్లో మీకు ఆల్రెడీ చెప్పినట్టు మీరు Delhi లో ఏ ప్లేస్కి తిరగాలనుకున్నా సరే మెట్రోనే ప్రిఫర్ చేయండి. టైం చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది, తక్కువ బడ్జెట్లో కూడా అవుతుంది. లేదంటే మీరు బై రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా వెళ్ళారంటే మాత్రం ట్రాఫిక్లోనే ఇరుక్కుపోతారు కొన్ని గంటల పాటు. మీకు ఇంకా మెట్రో అసలు చాలా డౌట్గా ఉంది, మాకు తెలీదు అనుకుంటే Delhi నేవిగేటర్ యాప్లో ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. ఏ ప్లాట్ఫామ్కి వెళ్ళాలి, ఏ లైన్ మారాలి, ఏంటి ప్రతిదీ కూడా డీటెయిల్గా పోసుకొచ్చినట్టు ఉంటుంది. మీకు ఇంకా డౌట్ అయితే ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని చూడొచ్చు. ఈ ఆలయం చుట్టుపక్కల మీరు సదుపాయంగా హోటల్లో స్టే చేయడానికి చాలా రకాలుగా హోటల్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా చాలా రకాలుగా రెస్టారెంట్స్ కానివ్వండి, స్ట్రీట్ ఫుడ్ కానివ్వండి, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఫుడ్కి కూడా ఎటువంటి భయం కూడా అవసరం లేదు, అన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా ఇక్కడ ఆలయం ప్రాంగణంలో జ్యోతిష్యం చెప్పబడే వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఫస్ట్ టైం కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మొద్దు. Delhi లో దొంగలు చాలా ఎక్కువ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఎసెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో ఏటీఎం కార్డు కానీ, డబ్బులు కానీ, మీ మెడలో వేసుకునే బంగారం కానీ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, మీ బ్యాగ్స్తో సహా. దర్శనం అంతా అయిపోయిన తర్వాత సేమ్ అదే విధంగా గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత పక్కనే మీకు మెట్రో స్టేషన్ కనిపిస్తుంది. ఎక్కడి నుంచి అయితే వచ్చారో అదే మెట్రో స్టేషన్లోకి వెళ్ళిపోతే గనక ప్లాట్ఫామ్ నెంబర్ టూకి వెళ్ళిపోయి మెట్రో ఎక్కితే లాజ్పతి నగర్లో దిగొచ్చు. లాజ్పతి నగర్లో దిగిన తర్వాత ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి మీరు చేంజ్ అవ్వాలి. త్రీకి వెళ్ళి అక్కడ మెట్రో ఎక్కితే గనక నిజాముద్దీన్ వరకు వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ మెట్రో లైన్ అయితే లేదు కానీ మధ్యలో ఇలా చేంజ్ అవ్వాలి. మెట్రోలో టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి డీటెయిల్ గా ప్రీవియస్ వీడియోలో చెప్పాను చూడండి. ఇది ఇవాల్టి మన వీడియో, దక్షిణ Delhi లో ఉన్న అతి పురాతనమైన కాల్కాజీ మందిర్. ఆ కాళికామాత అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ప్రసిద్ధమైన దేవాలయాల గురించి, పుణ్యక్షేత్రాల గురించి, మరెన్నో డిఫరెంట్ బ్లాగ్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో చూసాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.